Hi friends, welcome to Chidrupi reviews. Latest updates reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసి ఇంకా లైక్ చేసి షేర్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇంకా అప్కమింగ్ ఎపిసోడ్ సూపర్ సూపర్గా ఉంటుంది. అంత హ్యాపీ ఎపిసోడ్ అనమాట. మరి సిద్ధు, ప్రేరణ, ఇందిరా, ఐషు అందరూ ఆనందంలో. మరి సిద్ధుకి స్వీట్స్, గణకి చెంపదెబ్బ. మరి సూపర్ ఎపిసోడ్ కదా, ఎక్కడ కూడా మిస్ కాకుండా ఆఖరి వరకు చూడండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా ఆనంద్ ఎగిరి గంతేసి అసలు ఆనందానికి అవధులు ఉండవు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. పక్కనే విశ్వాసం, ఏంటి సార్ అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు? మరి అదేదో సామెత చెప్పినట్టు ఎదుగుతున్న తీగ కాలికి అడ్డం పడుతుంది అంటారు కదరా, అలాగా పెళ్ళి ఆగిపోవాలి ఆగిపోవాలి అనుకుంటే సిద్ధు దేవుడి రూపంలో వచ్చి పెళ్ళి ఆపేశాడు కదా, మరి ఆనందం ఉండదా? అందుకనే ఇంత ఆనందం. ఈ ఆనందంలో సెలబ్రేట్ చేసుకోవాలి. వెళ్ళి నాకు నచ్చిన మందంతా తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టు అనగానే, సార్ మీతో పాటు నేను కూడా తీసుకోవచ్చా అని చెప్పేసి అంటాడు. ఇంకెందుకు, ఇద్దరం ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి ఆనందంలో మునుగుతూ ఉంటాడు. ఇంకా సాహితి అయితే చాలా బాధతో అలా కూర్చుంటుంది. ఇంకా అప్పుడే మంజు వచ్చి, అమ్మ సాహితి బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతుంది. అవునమ్మా, చాలా బాధపడుతున్నాను, కానీ చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, హ్యాపీగా ఉండడం ఏంటి? అవునమ్మా, ఎందుకంటే ఇంకొంచెం క్షణాలలో నా జీవితం బూడిద పాలైపోయేది. కానీ అన్నయ్య రూపంలో వచ్చి దేవుళ్ళలాగా నా జీవితాన్ని బాగు చేసి ఈ పెళ్ళి ఆపేశాడు కదా. బాధపడ్డా ఆనందంగానే ఉంది. నా లైఫ్ స్పాయిల్ కాకుండా మనం అన్నయ్య మాట అస్సలు వినలేదు. అన్నయ్య చెప్తూ ఉంటే మనం అస్సలు వినిపించుకోలేదు. ముఖ్యంగా నువ్వు అన్నయ్య చెప్తుంది అబద్ధం అనుకున్నావు, ప్రేరణని నమ్మలేదు. కానీ ఈరోజు ప్రేరణ అన్నయ్య కలిపి నా జీవితానికి ఒక దారి చూపించినట్టు అనిపించిందమ్మా. నిజంగా గణ లాంటి మనుషులు ఉంటారా అని చాలా భయం వేసింది. ఆ గణ అంత రాక్షసుడేంటమ్మా? నిజంగా కళ్ళ ముందే వర్షని ప్రేమించి తనని పెళ్లి చేసుకుంటానని చెప్పి తనని చంపాలని చూస్తున్న గణకి ఏ శిక్ష పడదమ్మా, అలా వదిలేయటమేనా అని చెప్పేసి అడుగుతుంది. అవునమ్మా, ఇప్పుడున్న ఈ యుగంలో మనం అందరినీ నిందించలేం.
గణ అంతా రాక్షసులు ఉన్నారు, అన్నయ్య అంత మంచివాళ్ళు ఉన్నారు. కాబట్టి సొసైటీని అందరినీ నిందించలేం. గణకి తప్పనిసరిగా శిక్ష పడాలి. వాడు మూర్ఖత్వంగా ప్రవర్తించాడు. అసలు ఎంత వరస్ట్ అంటే కన్న తల్లి మీద కూడా ప్రమాణం చేయడానికి రెడీ అయిపోయాడు కదమ్మా. ఇంకా తేడా ఏముందమ్మా? తను వాళ్ళ అమ్మకే ద్రోహం చేయాలనుకున్నప్పుడు మనమెంత, మనకి ఇంకా వాడు ఏదన్నా చేయొచ్చు. కానీ అమ్మా సాహితి, నీ జీవితం ఏమైపోయేదో, నేనేమైపోయేదాన్నో అని చెప్పి సాహితిని పట్టుకుని బోరున ఏడ్చేస్తుంది మంజు. ఇంకా సాహితి, అమ్మ మనకేం జరగలేదు, మనకు అన్నయ్య ఉన్నంత కాలం మన పక్కన మనకేం జరగదు, నువ్వు హ్యాపీగా ఉండు, నేను హ్యాపీగా ఉందాం, పదం మనం టెంపుల్కి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుని వద్దాం అని చెప్పేసి ఇద్దరు ఇంకా ఫ్రీ అయిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా సిద్ధు ప్రేరణ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళంగానే ప్రేరణ, సిద్ధు అప్పుడే వచ్చావా అనగానే, ఎందుకు రాకుండా ఉంటాను ప్రేరణ, నీకు ఖచ్చితంగా thanks చెప్పుకోవాలి, అందుకనే నిన్ను ముందు కలవాలని చెప్పి వచ్చాను అని చెప్పి అనగానే ఇంకా ఐశ్వర్యకి, సిద్ధుకి, ప్రేరణకి ఇందిర ఇంట్లో స్వీట్స్ ఏమీ లేవని, షుగర్ ఉందని, షుగర్ మీకు కొంచెం పెట్టి తీపి చేస్తాను, మీరు సాధించిన విజయం మామూలుది కాదు అని చెప్పేసి పంచుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గణాని ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఈశ్వరికి మతిపోతుంది. కన్న కొడుకు కళ్ళ ముందు ఇంత ఘోరంగా ప్రవర్తిస్తాడా, ఇంత నమ్మక ద్రోహం చేస్తాడా, వీడు తప్పే చేసుండొచ్చు, ఒప్పే చేసుండొచ్చు, కానీ నా మీద ప్రమాణం చేయడానికి రెడీ అయిపోయాడు. కన్న తల్లి దగ్గర కూడా నిజం దాచిపెడతాడా? ఏరా నీకు మనస్సాక్షి లేదా? నువ్వు ఒక మనిషివేనా? చీ, నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుందిరా అని ఈ చెంప ఆ చెంప వాయిస్తుంది. నిన్ను ఎందుకు కన్నానని ఫస్ట్ టైం నాకు అనిపిస్తుందిరా అని చెప్పేసి అనగానే, అమ్మా ఏంట్రా అమ్మా అని పిలవకు, ఆ కంపనంగా అనిపిస్తుంది. నిన్ను కన్నందుకు నలుగురిలో నాకు ఇంత అవమానం చేస్తావా? పెద్ద పోలీస్ ఆఫీసర్ అయ్యాడు, దేశానికి సేవ చేస్తాడు, నా కొడుకు నన్ను నా నా గుర్తింపు ఇంకా ఇంకా ఎక్కువగా ఉంటుంది అనుకుంటే నన్ను తలెత్తుకోలేకుండా చేసావు కదరా, అది ఆ ప్రేరణ ముందు. అయినా నువ్వు చేసిన పరమ కిరాతకమైన పని, ఆ అమ్మాయిని ప్రేమించి నట్టేట ముంచాలని చూసావు కదరా. ఇలాంటి దొంగ బుద్ధి, ఇలాంటి నీచ బుద్ధి ఎక్కడి నుంచి వచ్చిందిరా? అవునులే, మీ నాన్నగారిలాగా తయారవుదాం అనుకున్నావా? అమ్మా మరి ఏంట్రా ఇది? ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి నన్ను ప్రేమించాడని చెప్పి నీతో క్లోజ్గా దిగిన ఫొటోస్ అవన్నీ బయట చూపించి తనని చంపాలనుకున్న విషయం బయట పెట్టింది అంటే అది ఖచ్చితంగా నిజమై ఉంటుంది, అబద్ధమైతే కాదు. తప్పుడు మనిషివి నువ్వేరా, నువ్వే. నువ్వు నా ముందు ఇలా నించుంటే నాకు చాలా ఘోరంగా చాలా అసహ్యంగా ఉంది. ఎందుకు ఇలాంటి కొడుకుని కన్నానని చచ్చిపోవాలనిపిస్తుంది అని చెప్పాను. అమ్మ నేను మోసం చేయలేదమ్మా, నన్ను తె నన్ను మన్నించమ్మా అని కాలు పట్టుకోపోతాడు. ఛీ, ఇంకోసారి నాకు నా ముందు నిలబడకు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది ఈశ్వరి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా గణ అవమానం తట్టుకోలేక అటు వాళ్ళు కొట్టిన చెంపదెబ్బ ఇటు తల్లి కొట్టిన చెంపదెబ్బని తీసుకోలేక గట్టిగా అరుస్తాడు. అరిచి ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా సుధా వచ్చి, సార్ ఏమైంది సార్ అంత గట్టిగా అరిచారు అని చెప్పేసాను. కానీ చూడు సుధా, అందరూ నన్ను అసహించుకుంటున్నారు, నేను చేసిన తప్పేంటి? ఏంటి సార్ తప్పేంటని అంటారేంటి? ఆ వర్షాన్ని ప్రేమించిన విషయం మిమ్మల్ని రెండు మూడు సార్లు అడిగాను, మీరు నా దగ్గర కూడా చెప్పలేదు. నిజంగా వర్షని ప్రేమిస్తే వర్షని పెళ్లి చేసుకోవాలి కానీ సాహితిని పెళ్లి చేసుకోవడం ఏంటి సార్? నిజంగా మీకు అంత డబ్బు కక్కుర్తా? వాళ్ళు ఉన్న వాళ్ళని ఎలా మర్చిపోతారు వర్షాన్ని అని చెప్పి అనగానే, సుధా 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 నువ్వు కూడా ఇలా మాట్లాడతావేంటి సుధా? నేను సాహితీనే ప్రేమించాను, మరి వర్షని కూడా ప్రేమించారు కదా సార్. నేను వర్షని ప్రేమించలేదు, అవకాశం కోసం వాడుకుందాం అనుకున్నాను అని చెప్పేసి బయటపడిపోతాడు. ఆహా, నీలో ఉన్న ఇదా, నీకు ఈ కోణం కూడా ఉందా అని చెప్పేసి సుధా ఆశ్చర్యపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా thanks నాకెందుకు అని చెప్పేసి అంటుంది ప్రేరణ. అదేంటి ప్రేరణ, నా చెల్లి విషయంలో నువ్వు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేను. నీ కారణంగానే ఈ పెళ్ళి ఆగింది. నువ్వు చేసిన శ్రమ ఇంత అంతా కాదు. అవునమ్మా, అవునా ఆంటీ, నా చెల్లి విషయంలో ప్రేరణ కష్టం చాలా ఎక్కువ అనగానే, అయ్యో అదేంత మాట, మీ చెల్లెల కోసం మీరు చాలా కష్టపడ్డారు, మీరు చేస్తే మీరు మీ వల్లనే కదా పెళ్ళి ఆగింది అని చెప్పి ఒకరినొకరు అనుకుంటూ ఉంటే, హలో హలో నేను ఇక్కడ ఉన్నాను, ఫిఫ్టీ పర్సెంట్ మీది, ఫిఫ్టీ పర్సెంట్ మీది, మీ ఇద్దరు కలిసి నాకు thanks చెప్పుకోండి, నేను కూడా ఈ విషయంలో ఉన్నాను కదా అనగానే, ఇంకా అవును అవును ఐషు, నువ్వు కూడా హెల్ప్ చేశావు, నీకు కూడా ఇందులో భాగం ఉంది అని చెప్పేసి ఇద్దరు అంటారు. అవునా, అయితే ఇప్పుడు తినండి స్వీట్స్. అమ్మా పంచదార పెడతావేంటే, ఆన్లైన్లో స్వీట్స్ ఆర్డర్ చేయొచ్చు కదా అనగానే, ఏం పర్వాలేదు సరిపోతుంది అని చెప్పేసి చక్కగా అందరూ షుగర్ తీసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకప్పుడు అవునక్క, సిద్ధు వాళ్ళ చెల్లెల కోసం అంత ఆలోచించి కాపాడాలని అంత రిస్క్ చేసి వెళ్ళావు కదా, మరి చెల్లెల కోసం ఆలోచించవా? ఈ చెల్లి ఇంటి పని, వంట పని, ఇల్లు ఊడ్చడం అన్నీ చేస్తూ ఉంటుంది. ఛా, నా కోసం ఎవరు ఆలోచించరు, వచ్చే జన్మలో అయినా అక్కగా పుట్టాలి అని చెప్పేసి అనగానే, ఏంటి నిన్ను అంత టార్చర్ చేస్తున్నానా అని చెప్పి చెవి వచ్చి మెలేస్తుంది ప్రేరణ. ఇంక గట్టిగా అరిచేసరికి ఇంటి వన్న రంజిత్ ఆ సౌండ్ కిందకు వస్తాడు. ఏంటి అంత గట్టిగా అరుస్తున్నావు, సైలెంట్గా ఉండలేవా అనుకుంటూ వచ్చేసరికి, మీరు సైలెంట్గా రాలేరా అని చెప్పి అడుగుతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అనే లోపల సిద్ధు, రంజిత్ గారు మీకు చాలా thanks అండి, మీ కారణంగానే మా చెల్లికి న్యాయం జరిగింది అనగానే, అయ్యో అదేముంది అని చెప్పి అనగానే, అవును బాబు మీ కారణంగానే మా అమ్మాయి వీళ్ళందరూ బయటపడ్డారు అనగానే, హలో హలో ఆయనేమి కొండ మించి దిగొచ్చిన దేవుడు కాదు, ఆయన వలన ఇదంతా జరిగిందని ఎలా అనుకుంటారు? ఇప్పుడు జరిగింది చెప్తే అలా మర్చిపోయే అతని కోసం అంతగా ఎలా అనుకుంటారు? దీన్నంతటికీ అక్కే కారణం అనగానే, ఏంటే నువ్వు మాట్లాడేది? అవును అక్క రమ్మని చెప్పకపోతే ఆయన అక్కడికి వచ్చేవారే కాదు అని చెప్పి అనగానే, ఏంటి అర్థమైనట్టుగా చెప్పు అని చెప్పేసి అంటుంది. అదే అక్క ఫోన్ కాల్ రాగానే భయపడుతూ మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఓనర్ గారు అటు వెళ్ళంగానే హెల్ప్ అడిగింది. ఇంకా ఓనర్ గారు సరే అని చెప్పి ఒప్పుకున్నారు. ఒప్పుకుని తన డిజిటల్ వాచ్ అక్కకి ఇచ్చారు. అక్క తీసుకుని బయలుదేరి వెళ్తోంది. నేను ఏం జరుగుతుందనని చెప్పి గోడ పక్క నుంచి చూస్తూ ఉన్నాను. ఏదో ప్రమాదం జరగబోతుందని చెప్పి ఇంకా నేను రంజిత్ గారు కారులో బయలుదేరుతూ ఉంటే రంజిత్ గారిని మాటల్లో పెట్టి కారులో డిక్కీలో వెనకాల కూర్చున్నాను. వెనకాల కూర్చుని ఇంకా వెళ్ళేటప్పుడు ఏమి అనకుండా సైలెంట్గానే ఉండిపోయాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్క ప్రమాదంలో ఉందని చెప్పి తెలుసుకున్నాను. రంజిత్ గారు కూడా ప్రమాదంలో పడ్డారు రౌడీలతో ఫైట్ చేస్తూ ఉండగా. ఇంకా అదంతా నేను వీడియో తీసి మొత్తం అంతా సిద్ధు గారికి వాట్సాప్ చేసి లొకేషన్ షేర్ చేశాను. ఇంకా అదంతా చూసిన సిద్ధు గారు వెంటనే అక్కడికి వచ్చి ఫైట్ చేసి వాళ్ళని అందరినీ కొట్టి అక్కని అందరినీ సేవ్ చేశారు. ఇంకా అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. ఇది అన్నమాట జరిగింది. అందుకని ఇప్పుడు చెప్పు, అక్క కారణంగానే కదా అక్కడికి వచ్చింది అని చెప్పి అనగానే, అవునే అక్క చాలా ఎక్కువ రిస్క్ చేసింది అని చెప్పి అనగానే, హలో హలో అక్క కాదమ్మా నన్ను పొగుడు, నేను కూడా ఉన్నాను, అయినా నువ్వెందుకే వెళ్ళావు అక్కడికి అని చెప్పి అనగానే, నేను ఎందుకు వెళ్ళానంటావేంటి, అక్క రిస్కులో ఉందని చెప్పేసేసి నేను వెళ్ళి వీడియో తీసి షేర్ చేయకపోతే సిద్ధు గారు అక్కడికి వచ్చేవారా, అప్పుడు ఇంకా ఇదంతా జరిగేదా? అందుకనే పాయసంలో షుగర్ లేకపోతే ఎంత చప్పగా ఉంటుందో ఆఖరి ఫినిషింగ్ టచ్లో నేను లేకపోతే కూడా అంతే చప్పగా ఉంటుంది, అందుకే నన్ను పొగడాలి అని చెప్పేసి అంటుంది. నిజంగా ఈ విషయంలో నీ కారణంగానే గండం గట్టెక్కింది ఐషు, నువ్వు లేకపోతే కూడా బాగుండేది కాదు, ఎనీహో నీకు స్పెషల్ thanks అని చెప్పేసి అంటాడు అంటుంది. ఇంకా సిద్ధు కూడా నీకు స్పెషల్గా పార్టీ ఇవ్వాల్సిందే అని చెప్పేసి అనగానే ఇంకా అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి ఎప్పుడన్నా నిజం నిప్పు లాంటిది, అది ప్ర మండుతూ ఉన్నా న్యాయం జరుగుతుంది. గ చేసిన మోసానికి గణాకి అవమానం, సిద్ధుకి ఆనందం. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.